ప్రియులారా, ఈ సమయంలో మన స్థానిక దైవజనులు పాస్టర్ జోసెఫ్ డానియల్ గారు కూడా కొద్ది సమయం, వారు కూడా సమయాన్ని బట్టి క్లుప్తంగా సందేశాన్ని ఇవ్వాలని మా ప్రభు పేరట మనవి చేస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో కూడి వచ్చిన వారందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. ఇంతవరకు దైవ సేవకులు చక్కటి విషయాలు జ్ఞాపకం చేస్తారు. మరి ప్రాముఖ్యంగా సహోదరులు కృపారావు, అలాగనే వారి యొక్క సతీమణి హదస్స, వారిరువురిని కూడా దేవుడు ప్రేమించి వారికి ఇచ్చినటువంటి గర్భఫలమును బట్టి, అది బహుమానము గనుక ఆ బహుమానమును బట్టి దేవుని నామమును స్తుతించాలి అని బంధుమిత్రులను, స్నేహితులను, సంఘమును ఈ యొక్క స్థలమునకు ఆహ్వానించినటువంటి విధమును బట్టి మరొకసారి ఘనుడైనటువంటి యేసయ్య నామమును మన రెండు చేతులపై బిగ్గరగా ప్రభు నామమును స్తుతిందాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుని యొక్క లేఖనాలు మనము అనుదినము కూడా ధ్యానిస్తూ ఉంటాం. దేవుని యొక్క మాటలు దైవ సేవకులు బోధించినప్పుడు, దేవుని యొక్క మాటలు దైవ సేవకుల ద్వారా వింటూ ఉన్నప్పుడు చాలాసార్లు మనము ఆలోచనలు పడుతూ ఉంటాం. మన యొక్క బిడల విషయమై దేవుని దేవుని చేత దీవించబడే విధానమును బట్టి, దేవుడు అనుగ్రహించేటువంటి మేలులను బట్టి, దేవుడు నడిపించేటువంటి విధానమును బట్టి ప్రతిసారి కూడా మనము ఆలోచన చేస్తాము. ఆ ఆలోచనను బట్టి మనకేమనిపిస్తుందంటే ఎలాగైనా ప్రభువును స్తుతించాలి. ఇది కృతజ్ఞత కూడిక, దేవునికి కృతజ్ఞత చెల్లించాలి అనేటువంటి ఒక విషయాన్ని సహోదరులు ఇందాక సాక్ష్యం చెప్పినప్పుడు మనం విన్నాం. నిజమే, మనమందరము కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు దైవ సేవకులుగా మేము చాలా విషయాలు బోధిస్తున్నాం. అయితే మరి ప్రాముఖ్యంగా మొదటి బర్త్డేగా జరుపుకుంటున్నటువంటి కుమార్తె, ఆ కుమార్తె విషయమై ఆలోచన చేస్తే మంచేది చెడేదు అనేటువంటి విషయాలు కూడా ఆ కుమార్తెకి బహుశా బహుశా కాదు కానీ అర్థంగా జాగ్రత్తగా ఆలోచన చేయ. చిన్న కుమార్తె. అయితే ఇప్పుడు వింటున్నటువంటి మాటలన్నీ కూడా నిజంగా మన బిడ్డ మన బిడ్డల జీవితాలలో మనము ఎలా అప్లై చేయాలి, మన బిడ్డలను మనం ఎలా పెంచాలి, తర్వాత మన బిడ్డలు కూడా ఒకవేళ వారు ఊహ ఎరిగిన వారైతే ఆ మాటలు వారి యొక్క జీవితాలలో వారు పదిలపరుచుకొని ఆ మాటల ప్రకారంగా ఎలా జీవించాలి అనేటువంటి సత్యాన్ని ఇక్కడ మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, నేను కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేసి ఈ యొక్క సమయాన్ని దైవ సేవకులకు అప్పగించాలని నేను ఇష్టపడతా ఉన్నాను. ఇప్పటికే మీరు అందరూ కూడా అనుకోవచ్చు, చాలా సమయం అయిపోయిందండి పాస్టర్ గారు అని ఒకవేళ మీరు అనుకోవచ్చు. ఏమండి, కృపారావు చాలా ప్రయాసతో ఈ యొక్క వేదికను ఏర్పాటు చేశాడు. అలాగనే చాలా ప్రయాసతో ఇక్కడ ఉన్న వారందరినీ కూడా సమకూర్చడానికి చాలా ప్రయాసపడ్డారు. అంత మాత్రమే కాదు, జాగ్రత్తగా ఆలోచన చేయండి, వారు ప్రయాసపడుతున్నటువంటి విధానములో సమయం కూడా దాని పని అది జరిగించేసింది. ఏమండి, మనం అనుకున్నాం ఆరు గంటలకు ప్రారంభిందామని. ఎన్ని గంటలకండి? ఆరు గంటలకు ప్రారంభిందాం అనుకున్నాం. కానీ సమయం కూడా దాని పని అది జరిగించింది. ఏడైపోయింది. సమయం అంతా కూడా ముందుకు పరుగులు తీసింది. గనుక సహోదరులు అన్నారు, కొంత ఆలస్యం అయినా పర్లేదండి, నేను పెట్టుకోగా పెట్టుకోగా ఈ యొక్క కూడికని ఏర్పాటు చేసుకున్నానండి అనేటువంటి విషయాన్ని వారు జ్ఞాపకం చేశారు. మీరు కూడా దయించి ఈ యొక్క మాటలను అర్థం చేసుకుంటారని నేను ఈ మాటలు మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మొదటిగా మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అలాగనే వేదికను అలంకరించినటువంటి సేవకులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడతా ఉన్నాను. చూడండి, సమూయేలు రెండవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథాలు తెరచి సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము పదకొండవ లేఖన భాగాన్ని చదవగలిగిన వారు ఎవరైనా ఒకవేళ చదవాలనేటువంటి ఆశ మీకున్నట్లయితే ఒకసారి చదవండి.
ఏడు పదకొండన
సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము పదకొండవ వచనం.
నీ శత్రువుల మీద నీకు
నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను, మరియు యెహోవానగు నేను నీకు తెలియచేయనిదేమనగా నేను నీకు సంతానమును కలుగజేయదును.
నీకు నెమ్మది మరియు మీకు నేను నీకు.
దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దావీదు తన జీవితంలో కలిగి ఉన్నటువంటి అనుభవాలని బట్టి చాలా సార్లు దేవుని ఎదుటికి వెళ్ళి చాలా పర్యాయాలలో దేవుని ఎదుట మొరపెట్టినటువంటి దినాలు అతని జీవితాలలో ఉన్నాయి. అలాగనే ప్రవక్తల ద్వారా అనేక విధాలైనటువంటి సంగతులను వినిటువంటి వినినటువంటి సమయాలు తన జీవితంలో ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట వ్రాయబడింది. దేవుడు తన జీవితంలో ఏదైతే జరిగిస్తానన్నాడో, ఏదైతే ఇస్తానన్నాడో తన మాట ప్రకారంగా అది ఇస్తాడు అని దావీదు నమ్మాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇందాక దైవ సేవకులు జ్ఞాపకం చేశారు, నమ్ముట ద్వారా మన జీవితాలలో జరిగేటువంటి కార్యాలు. దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇక్కడ రాయబడినటువంటి విధానం ఏమిటంటే, దేవుడు అతనితో మాట్లాడుతున్నటువంటి విధానాన్ని అక్కడ తెలియజేస్తా ఉన్నాడు. అన్ని విషయాల్లో కూడా దావీదును ఆశీర్వదించాడు. శ్రమలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి. అనేక విధాలుగా శత్రువులందరూ కూడా అతని మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితులు దావీదు జీవితంలో ఉన్నాయి. అయితే దేవుడు దావీదును ఏ విధంగా హెచ్చిస్తానన్నాడో, ఏ విధముగా ఘనపరుస్తానన్నాడో, ఏ విధముగా రాజుగా ఏలుటకు అవకాశం ఇస్తానన్నాడో ఆ విధముగా నడిపిస్తున్నటువంటి దినాలు ఆ దినాలు. ఆ దినాలలో అతడుండేటువంటి పురమును బట్టి, అతడు నివాసం చేసేటువంటి గృహమును బట్టి ఆలోచన చేసి, మానవుడు నివాసం చేసేటువంటి గృహాలే ఇంత సుందరంగా ఉంటే, మానవుడి నివాసం చేసేటువంటి గృహాలే ఇంత రమ్యముగా ఉంటే దేవుడు నివాసం చేసేటువంటి మందిరము ఇంకెంత రమ్యముగా ఉండాలి అనేటువంటి ఒక చిన్న ఆలోచన దావీదు మహారాజుకు వచ్చింది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎప్పుడైతే ఈ ఆలోచన వచ్చిందో, మేమైతే సుందరమైనటువంటి గృహాలలో ఉంటున్నాం, కానీ దేవుని యొక్క మందసం ఎక్కడ ఉంది అంటే డేరాలలో ఉన్నది. దేవుని యొక్క మందసం ఎక్కడ ఉంది అంటే ఆ యొక్క డేరాలను గూర్చి వ్రాయబడినటువంటి విధానము ఆ పై వచనాల్లో మనము చదవగలుగుతాం. అయితే ఇక్కడ దేవుడు మరలా నాతాను ప్రవక్తను బలపరిచి దావీదు దావీదుతో మాట్లాడుతున్నటువంటి సంగతులను ఇక్కడ మనము చదవగలుగుతా ఉన్నాము. ఆ సంగతుల్లో రాయబడినటువంటి మాట ఏంటంటే, నేను నీకు సంతానమును కలుగు చేయుదును. దేవునికి మహిమ కలుగును గాక. ఏమని చెప్తా ఉన్నాడండి? నేను నీకు సంతానమును కలుగు చేయుదును. ఈరోజు బిడల విషయంలో చాలా సార్లు మనము అలక్ష్యంగా ఉంటాం. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఒకవేళ ఈరోజు కుమారులంటే చాలా మందికి ఇష్టం అండి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. కుమార్తెలంటే ఒకవేళ అంత ఉత్సాహం అంత సంతోషం మనకు ఉండకపోవచ్చు, కానీ ఆ సంతోషము పూర్తిగా ఎవరికి తెలుస్తుంది అంటే చాలా సంవత్సరాలుగా బిడ్డలు లేక, గర్భఫలము లేక అనేక చోట్లకు తిరిగి అనేక విధాలుగా ప్రార్థనలు చేసి మ్రొక్కని దేవుడంటూ లేడు అనేటువంటి సాక్ష్యాలు మనము ఈ లోకములో వింటూ ఉంటాం. వారికి తెలుస్తుందండి ఆ బాధ ఏమిటో, లోకములో నుండి వచ్చేటువంటి అవమానాలు ఏమిటో, లోకములో నుండి వచ్చేటువంటి నిందలేమిటో వారు అనుభవిస్తారు గనుక బిడ్డల యొక్క ప్రాముఖ్యత వారికి తెలుస్తా ఉంది. సంవత్సరం తిరిగేలోగా పండింటి బిడ్డ మన కడుపున ఉన్నాడు అనుకోండి, మన చేతిలో ఉన్నాడు అనుకోండి, వారి యొక్క ప్రాముఖ్యత అంతగా మనకు తెలియదు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుడు ఈ లోకములో మనల్ని ఉంచినప్పుడు మన పని మనం జరిగిస్తా ఉన్నాం, కానీ దేవుని యొక్క చిత్తము లేకుండా మన జీవితాలలో మనము దేనిని కూడా పొందుకోలేమండి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, ఇంకను ఆయన యొక్క సంతానమును గురించి రాస్తున్నటువంటి మాటలు పన్నెండవ వచనం, నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచుదును.
నీవు కూడా నీ గర్భమును రాజ్యమును అతని
చూడండి, ఎవరిని హెచ్చిస్తానన్నాడు? నీ గర్భవశమున వస్తున్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో. అప్పటికే దావీదుకు బిడ్డలు ఉన్నారండి. ఈరోజు ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలందరూ కూడా మంచివారిగా ఉన్నారా అంటే, ఒక తల్లి కడుపున పుట్టినటువంటి బిడ్డలందరూ కూడా మంచి పేరుని సంపాదించుకుంటున్నారా అంటే ఎన్నటికీ కూడా లేదండి ఈ లోకంలో. కొంతమంది ఏమో దేవుని యొక్క దయ వలన ముందుకు నడిపించబడితే, కొంతమంది లోకానుసారంగా బ్రతుకుతున్నటువంటి బిడ్డలు అనేక మంది ఉన్నారు. జాగ్రత్తగా ఆలోచన చేయండి.
అప్పటికే దావీదుకు బిడ్డలున్నప్పటికీ దేవుడు మరొక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని ఆయనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆ సంగతి ఏమిటంటే, నీవు మందిరం కట్టాలనుకుంటున్నావు, ఆ మందిరమును కట్టించుటకు నేను నీకు ఒక కుమారుణ్ణి ఇవ్వబోతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నీకు నేను ఒక సంతానమును ఇవ్వబోతూ ఉన్నాను. ఆ సంతానము నేను అభివృద్ధి చేయబోతూ ఉన్నాను. ఆ సంతానము నేను ఆశీర్వదించబోతూ ఉన్నాను. ఆ సంతానము ద్వారా నీ యొక్క రాజ్యమును నేను స్థిరపరచబోతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మన బిడ్డలకు దేవుడు అలాంటి ఆధిక్యత ఇస్తాడు. మన బిడ్డల పట్ల దేవుడు అలాంటి కృపను చూపబోతూ ఉన్నాడు. చూడండి, ఇదే మాట దినవృత్తాంతముల గ్రంథములో కూడా వ్రాయబడింది. దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము పదిహేడవ లేఖన భాగం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము పదిహేడవ లేఖన భాగం. దేవా, ఇది నీ దృష్టికి స్వల్ప విషయమే. దేవా యెహోవా, నీవు రాబోవు బహుకాలము వరకు నీ సేవకుని సంతతిని గూర్చి సెలవిచ్చి మనుష్యునితో మనుష్యుడు మాట్లాడునట్లు దయ పాలించి నాతో మాట్లాడి నా సంతతి ఘనత చెందెనని ఏం చేశాడంట దేవుడు? మాట ఇచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. వాగ్దానం చేసినటువంటి దేవుడు ఎలాంటి వాడు అంటే నమ్మకమైన వాడు. ఆయన మాట ఇచ్చాడంటే వేయి వేయి తరములకు కూడా ఆ మాటను నెరవేర్చే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు దావీదుతో పలుకుతున్నటువంటి మాటలో ఆయన మాటిస్తా ఉన్నాడు. దేవుడు మాటిస్తా ఉన్నాడు, నేను నీ సంతానమును అభివృద్ధి చేయబోతా ఉన్నాను, నీ సంతానము ఘనత చెందును, నీ సంతానమును నేను హెచ్చించబోతున్నాను అనేటువంటి అనేక విధాలైనటువంటి ఆశీర్వాదములను దేవుడు దావీదునకు అనుగ్రహిస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ మరి ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటంటే, సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయములో అంటారు ప్రభువు. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, నేను అతనికి తండ్రినయుందును, అతడు నాకు కుమారుడయుండును, అతడు పాపము చేసిన ఎడల నరులతో కూడా నరుల దండముతోనూ మనుష్యులకు తగులు దెబ్బలతోనూ అతనిని శిక్షింతును. దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదండి, సామెతలు పదమూడవ అధ్యాయములో, తండ్రి శిక్షించిన కుమారుడు ఏమవుతాడండి? జ్ఞానము కలిగిన వాడు అవుతాడు. ఇక్కడ సొలొమోనుని గూర్చి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలో, నేనే అతనికి ఏమయ్యుందును అంటే తండ్రినయ్యుందును. మన తండ్రి ఎవరు అంటే, ఒకవేళ బాహ్యంగా మనము కుమార్తె కొంత పెద్దదయిన తర్వాత కుమార్తెని అడిగామనుకోండి, నా తల్లిదండ్రుల పేర్లు చెప్పమనగానే ఆ బిడ్డ నా తల్లిదండ్రులు ఫలానా వారు ఫలానా వారు అని ఒకవేళ చెప్పొచ్చు. కానీ దేవునిని తండ్రిగా చేసుకున్నాం అనుకోండి, దేవుడే ఎలా పెంచాలో, ఎలా నడిపించాలో, ఏ మార్గము సరైనదో, ఏ మార్గము అనుకూలమో, ఏ మార్గము గుండా వెళితే అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటామో అలాంటి మార్గమున నడిపించుకుంటాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామము స్తుతిందా.
చూడండి, ఇక్కడ దావీదుతో మాట్లాడుతున్నటువంటి మాట, నేనే అతనికి తండ్రిని. ఇది చాలా బాధ్యత, దేవుడు తీసుకుంటున్నటువంటి బాధ్యత. ఆయన బహుమానం ఇవ్వడమే కాదు, ఆ బహుమానం పట్ల ఆయనకు ఉండేటువంటి శ్రద్ధ ఏమిటి అని ఆలోచన చేస్తే, నేనే నేనే అతనికి తండ్రినయుందును. ఒకవేళ పాపం చేశాడా, నరుల దండముతో అతనిని నేను శిక్షిస్తాను. శిక్షలో పెంచాలండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము, నా యొక్క మాటలు నేను ముగిస్తా ఉన్నాను, జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము
నాలుగు వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక,
నాలుగో వచనం చదువుదాం.
తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షణలోను
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షణలోను బోధలోను వారిని పెంచుడి అనేటువంటి విధానం ఇక్కడ రాయబడింది.
బోధలోను.
జాగ్రత్తగా ఆలోచన చేయండి. మన పిల్లలకు ఏం రేపకూడదంటండి? కోపము రేపకూడదు. వారిని ఏం చేయాలి అంటే ప్రభువు యొక్క శిక్షలో పెంచాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరి శిక్షలో పెంచాలంట? ప్రభువు యొక్క శిక్షలో పెంచాలి. దేవుడు అంటున్నాడు, సొలొమోనుని గూర్చి వ్రాస్తున్నటువంటి విధానం ఏమిటంటే, నేను వారిని శిక్షిస్తాను, నరుల యొక్క దండము చేత వారిని శిక్షిస్తాను. ఈరోజు చాలా మంది ఈ మాటను తీసుకొని మీ పిల్లల్ని ఏం చేయాలంటే బండకేసి బాధాలని చెప్తున్నారు. ఏం చేస్తున్నారండి? ఆ బండ అంటే క్రీస్తే అని చాలా మంది మాట్లాడేస్తున్నారు. నూట ముప్పై ఏడవ కీర్తన ఒకసారి చదువుకుందాం. నూట ముప్పై ఏడవ కీర్తనలో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట అక్కడ వ్రాయబడింది. ఆ మాటను మనము చదవగలిగితే, దేవుని యొక్క వాక్యం తొమ్మిదవ వచనం, నీ పసి పిల్లలను పట్టుకుని వారిని బండకేసి కొట్టువాడు ధన్యుడు. ఏమని చెప్పబడిందండి? నీ పసి పిల్లలను పట్టుకొని దేనికేసి కొట్టాలంట? బండకేసి. బండకేసి కొడితే బ్రతుకుతారా? చాలా మంది దైవ సేవకులు బోధిస్తా ఉన్నారు, నీ పసి పిల్లలను పట్టుకొని బండకేసి ఏం చేయాలంటండి? బాధాలు, కొట్టాలి. ఆ బండ అంటే ఎవరు అంటే క్రీస్తే అని బోధిస్తా ఉన్నారు. అయితే ఈ సందర్భం వేరు. ఆ సందర్భం ఏమిటంటే ఎనిమిదో వచనంలో వ్రాయబడింది, పాడు చెయ్యబోవు బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారము చేయువాడు ధన్యుడు. ప్రతీకారమును గూర్చి వ్రాయబడినటువంటి మాట, ప్రతీకారమును గూర్చి వ్రాయబడినటువంటి మాట. బబులోనీయులు ఒకానొక పరిస్థితుల్లో ఇశ్రాయేలీయుల జీవితంలో తీసుకొని వచ్చినటువంటి శ్రమలను బట్టి, వారి యొక్క బిడ్డలను అనేక విధాలుగా వేదనకు గురి చేసినటువంటి పరిస్థితులను బట్టి, వారి యొక్క బిడ్డలను మరణమునకు అప్పగించినటువంటి విధానమును బట్టి, మీ బిడ్డల జీవితాల పట్ల కూడా ఇలా ఒకవేళ ఎవరైనా చేస్తే ఎంత ధన్యత అనేటువంటి విషయాన్ని పలుకుతా ఉన్నారు.
గనుక మనము మన యొక్క బిడ్డలను దేవునికి అప్పగించాలి. అక్కడ దావీదు అంటున్నారు, అయ్యా నీవు మాట ఇచ్చి ఉన్నావు, నీ మాట ప్రకారంగా నా సంతానమును నీవు అభివృద్ధి చేస్తావు. ఇంకా కింద వచనాలు మీరు చదివితే ఆ కింద వచనాల్లో అంటాడు, యెహోవా నా కుటుంబము నీ సన్నిధిని నిత్యము ఉండునట్లుగా దాన్ని ఏం చేయాలంట? ఆశీర్వదించము. ఎక్కడ ఉండాలండి? దేవుని సన్నిధానములో ఉండాలి. దినవృత్తాంతముల గ్రంథములు అంటాడు, నీవిచ్చేటువంటి ఆశీర్వాదము ఎన్నటికీ కూడా ఆశీర్వాదముగా ఉంటుంది. చప్పట్లు కొట్టు దేవుని నామమును మహిమపరచుదాం. ఈ లోకంలో మనుషులు ఇచ్చేటువంటి ఆశీర్వాదం కొంతకాలం మాత్రమే అండి. ఈ లోకంలో మనుషుల ద్వారా పొందుకునేది కొంతకాలం మాత్రమే. కానీ దేవునికి మన యొక్క కుటుంబాన్ని అప్పగించగలిగితే, దేవునికి దేవుని యొక్క సన్నిధానమునకు మన యొక్క కుటుంబమును అప్పగించగలిగితే మన కుటుంబం అంతా కూడా దీవెనకరంగా ఉండబోతూ ఉంది. దేవుడు ఈ మాటలు మన అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.